హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నైట్ డిన్నర్లో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రోటీ, పుల్కా, చపాతీ, పరోటాలోకి సైడ్ కర్రీగా ఏం ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలే కానీ పెద్దవాళ్ళే కానీ చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. green potato curry అండి. పిల్లలు ఆకుకూరలు డైరెక్ట్గా తీసుకోరు కదా, ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పుల్కా రోటీలోకి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీనికోసం కొత్తిమీర, కరివేపాకు, మెంతాకు, ఆకుకూరలు అయితే తీసుకున్నాను. అదేవిధంగా రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, టమాటాలు. ఇక్కడ నేను ఆలుగడ్డలు చిన్న బేబీ పొటాటోస్ ఉంటాయి కదండి, వాటిని అయితే తీసుకున్నాను. లేదంటే మీరు పెద్ద పొటాటోస్ అయినా ఆలుగడ్డలైనా తీసుకొని వాటిని నాలుగు ముక్కలుగా చేసుకుంటే సరిపోతుంది. ఆకుకూరలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. మెంతాకు ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం తీసుకున్న ఆలుగడ్డల్ని కొద్దిగా వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీరు నార్మల్గా కూడా ఉడకబెట్టుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి కుక్కర్లో ఒక్క విజిల్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకున్నాను. ఈలోపు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలని ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని ఉంచుకున్నాను. ఆకుకూరలు కూడా శుభ్రంగా కడుక్కొని వాటర్ని అయితే వడబెట్టేసుకొని పక్కకు పెట్టుకున్నా. ప్రెషర్ తగ్గిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయినాయి. బాగా పేస్ట్లా అవ్వకుండా కొంచెం సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. వాటర్ తీసేసుకొని ఆలుగడ్డల పైన పొట్టు కూడా తీసేసుకొని తోలు కూడా తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం కాజు, ధనియాలు, బటర్, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా దినుసులు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు అవన్నీ రెడీ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని బటర్ వేసుకొని మనం తీసుకున్న మసాలా దినుసులన్నీ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. బటర్లో ఫ్రై అవుతాయి కాబట్టి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారి పెట్టుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఒక రెండు మూడు గరిటెలు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. పసుపు వేసుకొని మనం తోలు తీసుకొని ఉంచుకున్న ఈ పొటాటోస్ని ఇందులో వేసుకొని నూనెలో చక్కగా ఫ్రై చేసుకోవాలి.
కలుపుకుంటా ఆలుగడ్డలని మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవి నూనెలో ఫ్రై చేసుకొని కర్రీలో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం మిక్సీలో ఈలోపు మిక్సీలో తీసుకున్న మసాలా దినుసులను కూడా పేస్ట్ చేసేసుకోవాలి. ఫస్ట్ మనం తీసుకున్న మసాలాలు పేస్ట్ చేసుకొని అవి ఫైన్గా పేస్ట్ అయిన తర్వాత ఆకుకూరలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఆలుగడ్డలు ఫ్రై చేసుకొని సపరేట్ చేసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం గ్రేవీ చేసుకున్న ఈ గ్రీన్ మసాలా పౌడర్ పేస్ట్ని ఇందులో నూనెలో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనికి రుచికి సరిపడినంత ఉప్పు, ఆల్రెడీ బటర్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలి. ముందు తక్కువ వేసుకోండి, సరిపోతే మళ్ళీ తర్వాత మనం ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం నేను ఇక్కడ ఒక స్పూన్ అయితే తీసుకుంటున్నాను. మనం తీసుకున్న మెంతాకు కూడా కొంచెం అనేది స్పైసీనెస్ ఉంటుంది కాబట్టి ఘాటు ఘాటుగా ఉంటుంది. కారం కూడా అందుకే చూసి యాడ్ చేసుకోండి. ఇది పచ్చివాసన పోయే వరకు ఈ మసాలా పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ బేబీ పొటాటోస్ కూడా వేసుకొని కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఫస్ట్ వేయటం మర్చిపోయాను, మీరు ఆయిల్లోనే వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి, ఫస్టే వేసేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లోనే. ఈ విధంగా మసాలా అంతా కుక్ అయ్యి ఆయిల్ బయటకు వస్తుంది చూడండి పైకి. ఇలా వచ్చే వరకు కుక్ అయిన తర్వాత దీంట్లో మనం వేసుకున్న మసాలా చక్కగా పచ్చివాసన పోయి ఆయిల్ బయటికి తేలిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఆలుగడ్డల్ని నూనెలో ఫ్రై చేసుకున్నాం, ఉడకపెట్టేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి వాటికి ఉప్పు పడుతుంది. అవి కూడా చక్కగా మనం వేసుకున్న వీటిలో ఇంకొంతసేపు కుక్ చేసుకోవడం వల్ల లోపలికి మసాలా కూడా పట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వాటర్ యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకొని కొద్దిసేపటికి చక్కగా ఈ విధంగా గ్రేవీ రెడీ అయిపోతుందండి. ఆయిల్ అనేది పైకి తేలుతుంది, చూసారు మీకు కనిపిస్తుంది. ఈ విధంగా వచ్చే వరకు కుక్ చేసి కలర్ కూడా చేంజ్ అయింది చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, నైట్ రోటీ, చపాతీ, పుల్కా, డిన్నర్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. పూరి సూపర్ అంటే సూపర్ అని మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి. నేను నైట్ డిన్నర్లోకి చపాతీ ప్రిపేర్ చేసేసి ఈ కర్రీని అయితే రెడీ చేసి పెట్టండి. చాలా బాగుంది. మీరు ట్రై చేసి తప్పకుండా నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. Thanks for watching.